అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sister, చాలా మంది 3 పీస్ సెట్ అయితే కలెక్షన్ అడుగుతున్నారు. 3 పీస్ సెట్లు అయితే మట్టుకి ఒక ఇదే డిజైన్ 3 కలర్స్ అయితే తెప్పించాను. సూపర్ హైలైట్ రేట్ అనమాట. అంటే చాలా రీజనబుల్ కాస్ట్. మీరు రేట్ చెప్పంగానే మటుకి రమ్యక్క నిజంగా ఈ కాస్ట్ అయినా అంటారు. అలాగే ఈ రోజు కూడా గివ్ అవే అయితే ఉందండి. మొన్న ఒక గివ్ అవే, ఈ రోజు ఒక గివ్ అవే, 2 గివ్ అవేసే ఇవ్వాలి. మొన్న ఆల్రెడీ గివ్ అవే వీడియో అప్లోడ్ చేశాను, అందరు కాంటాక్ట్ అయ్యారు, నేను గివ్ అవేస్ కూడా పంపించేశాను. అలాగే మనది ఎస్ కలెక్షన్లో ఎప్పుడు మనకి లైవ్ స్టార్ట్ అవుతాయని అడుగుతున్నారు. ఇంకా ఒక 3-4 డేస్లో స్టార్ట్ అవుతాయి సిస్టర్. దానికి సంబంధించిన కలెక్షన్ తెప్పిస్తున్నాము, కానీ రమ్య కలెక్షన్లోనే అయిపోతుంది. దాంట్లో ఏంటంటే మనకి 500 సబ్స్క్రైబర్స్ దాటితేనే మనకి కొంచెం లైవ్స్ ఎక్కువ వెళ్తాయి అనమాట. 500 సబ్స్క్రైబర్స్కి ఇంకా 40 నెంబర్స్ ఉన్నారు. ఇంకా ఆ వీడియో లింక్ అనేది నేను వీడియో కింద ఇస్తాను, ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీస్ కండి, అవి శారీస్లో మీకు మంచి కలెక్షన్ అందిస్తున్నాం కదా, ఇంకా దాంట్లోనే వీడియోస్ పెడతా ఉంటాము. అలాగే ఇవాళ 3 పీస్ సెట్ అయితే చాలా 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 రీజనబుల్లో ఉంది. ఇవి వచ్చేసి కాంబో అండి. ఇప్పుడు ఇదే ప్యాటర్న్లో మీకు ఎం ఉంటుంది, ఎల్ ఉంటుంది, ఎక్స్ఎల్ ఉంటుంది, డబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది. మంచి Roman silk fabric sister, super అంటే సూపర్గా ఉంది. విత్ లైనింగ్ కూడా మనకి చూడండి, విత్ లైనింగ్ కూడా ఇచ్చారు. అండ్ క్వాలిటీ కూడా మనకి చూడండి ఒకసారి, ఇది వీవింగ్ అండి, ప్రింట్ అయితే కాదు, వీవింగ్ వెనకమాల ఇచ్చారు చూడండి. వీవింగ్ అనేది చూడండి, మనకి వీవింగ్ కూడా మనకి డ్రెస్లోనే వచ్చేసింది, ప్రింట్ అయితే కాదు. ఇది సైజ్ కూడా మీకు నేను చెప్తాను ఎంత ఉందో, 44 అండి. దీంట్లోనే ఎం ఉంది, ఎల్ ఉంది, ఎక్స్ఎల్ ఉంది, డబుల్ ఎక్స్ఎల్ ఉంది. మంచిగా ఉంది. పాయింట్ కూడా మంచి ఫ్రీ సైజ్ అయితే ఇచ్చారండి. చూడండి, ఇదిగోండి, ఇది వచ్చేసి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. చాలా రీజనబుల్ కాస్ట్ అన్నమాట. కాస్ట్ ఓన్లీ 580 free shipping మాత్రమేనండి. 3 పీస్ డ్రెస్ చాలా బాగుంది. ఇదే సేమ్ పీస్ మీకు ఎమ్ కావాలన్నా, ఎల్ కావాలన్నా, ఎక్స్ఎల్ కావాలన్నా ఇచ్చేస్తాను. లేదు మీ పాపకి మీరు కలిపి తీసుకోవాలన్నా తీసుకోవచ్చండి. లేదు ఫ్రెండ్స్ కావాలన్నా కానీ చక్కగా తీసేసుకోవచ్చు. సేమ్ డ్రెస్ యూనిఫామ్ స్టైల్లో చూడండి. చున్నీ మట్టికి చాలా హైలైట్ అండి. మనకి చూసారా, మనకి ఆర్గంజా మీద మంచిగా గోల్డ్ వీవింగ్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది, చాలా సూపర్ గా ఉంది. అలాగే చూడండి, ఇక్కడంతా మనకి నెక్ దగ్గర సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. అలాగే ఇక్కడ చూడండి, హ్యాండ్ కూడా చక్కగా బోర్డర్ అయితే ఇచ్చారండి. ఎంత బాగుందో డ్రెస్ చూడండి. 580 అంటే ఎక్కడ వస్తుంది చెప్పండి? 580 మళ్ళీ పైగా ఫ్రీ షిప్పింగ్ కూడా. క్వాలిటీ మట్టుకి రోమన్ సిల్క్ వస్తుందండి. వాష్ పడితే షింక్ అవటం అట్లా ఏమీ ఉండదు. రోమన్ సిల్క్ అంటే చాలా బాగుంటుంది. 3 పీస్ డ్రెస్సులలో ఎక్కువగా హైలైట్గా 90% రోమన్ సిల్కే వస్తుందండి. అండ్ చున్నీ అయితే మటుకు చాలా హైలైట్గా ఉంది. విడిగా చున్నీ తీసుకోవాలంటేనే మనకి 400 అట్లా ఉంటుందండి. మీకు చున్నీ, టాప్, పాయింట్ అన్ని కలిపి 580 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. హ్యాపీగా అయితే చూసి బుక్ చేసుకోండి. దీంట్లోనే మీకు ఎమ్ కావాలన్నా ఇస్తా, ఎల్ కావాలన్నా ఇస్తా, డబల్ ఎక్స్ఎల్, ఎక్స్ఎల్ ఏ సైజ్ కావాలన్నా ఉంది. ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు అయితే నా దగ్గర ఉందండి. చూడండి ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాగుంది. 580 free shipping. దీంట్లో ఇంకా 2 కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
సిస్టర్ ఇది చూడండి, ఇది మంచి లైట్ కలర్ అండి, బాగా పేస్టల్ కలర్ అన్నమాట. లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి అద్దుర్స్ అండి, ఎంత బాగుంటుంది డ్రెస్. లైట్ ఆరెంజ్, డార్క్ అయితే కాదు, బాగా లైట్ ఆరెంజ్, దాని మీద బ్లాక్ డిజైన్ అనేది మనకి చాలా హైలైట్ గా ఉంది. అండ్ చున్నీ చూడండి ఎంత బాగుందో, మంచి క్లాస్ లుక్ ఉంటదండి, వేస్తే రిచ్ లుక్ ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. సూపర్ అంటే సూపర్. దీంట్లో కూడా ఎం నుంచి XXL వరకు అయితే ఉంది. కాస్ట్ ఓన్లీ 580 free shipping. Miss అవ్వకుండా టకాటకా బుక్ చేసుకోండి. స్టాక్ అయితే చాలా లిమిటెడ్ అండి, జస్ట్ 3 పీసెస్, ఒక్కొక్క దానికి వచ్చి 30 30 పీసెస్ వచ్చాయండి, అంత ఎక్కువగా అయితే రాలేదు. మొత్తం మీద అన్ని సైజులు కలిపి జస్ట్ 100 పీసెస్ మాత్రమే ఉన్నాయి మా దగ్గర. చాలా బాగుందండి, మిస్ చేసుకోమాకండి. మంచి లైట్ కలర్ కాంబినేషన్, 580 free shipping, ఎం నుంచి XXL వరకు అయితే ఉంది. సిస్టర్ ఇది చూసారా, ఇది వచ్చేసి మనకి మంచి గంధం కలర్ అండి. ఎంత బాగుందో కలర్ వచ్చేసి. 3 కలర్స్ కూడా చాలా హైలైట్ అండి ఈ ప్యాటర్న్ లో. చూడండి మంచిగా బ్లాక్ డిజైన్ కూడా చాలా హైలైట్ గా చేశారు. అండ్ చున్నీ చూడండి ఎంత బాగుందో, గంధం కలర్ అండి. దీంట్లో కూడా మనకి ఎం నుంచి XXL వరకు అయితే ఉందండి. ఇది కూడా కాస్ట్ 580 ఫ్రీ షిప్పింగ్. ఇంకా మొత్తం మీద ఈ 3 కలర్స్ సిస్టర్ మనకి navy blue and light orange and గంధం, ఈ 3 కలర్స్ అనమాట. ఈ మూడిట్లో కూడా మీకు ఎం కావాలన్నా, ఎల్ కావాలన్నా, ఎక్సెల్ కావాలన్నా, XXL కావాలన్నా ఇచ్చేస్తాను. కాస్ట్ ఓన్లీ 580 free shipping, 580 రూపాయలు free shipping. And S collection channel link అనేది నేను వీడియో కింద ఇస్తాను, అది కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. డ్రెస్సెస్ మట్టికి మళ్ళీ అయిపోయిన తర్వాత రమ్యక్క మళ్ళీ తెప్పించాను మటుకు అనమాకండి, ఎందుకంటే ఈ డ్రెస్సెస్ ఇంకా ఎక్కువ వేయించాలని మాకు 500 పీసెస్ అయినా కావాలన్నామండి. కానీ మాకు 500 పీసెస్ కాదు, 98 పీసెస్ ఏమొచ్చాయి సిస్టర్. 100 కూడా ఒక 2 పీసెస్ తక్కువగానే ఉన్నాయి మా దగ్గర. స్టాక్ అయితే ఎక్కువ దొరకలేదు, మళ్ళీ దొరికినప్పుడు ఖచ్చితంగా తెప్పిస్తాను. సేల్ చేసుకునే వాళ్ళు కూడా మంచి మార్జిన్తో అయితే సేల్ చేసేసుకోవచ్చు అండి. స్టాక్ లిమిటెడ్గా ఉంది, త్వరగా బుక్ చేయండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.